Welcome back అండి. సో మరి గ్రాండ్ టెస్ట్ 9కి సంబంధించినటువంటి రిమైనింగ్ మెంటల్ ఎబిలిటీ చెక్ చేద్దామన్నా. సో మరి ఇది సిక్స్త్ రోమన్. సిక్స్త్ రోమన్లో ఏమొస్తాయండి మనకి? జామెట్రికల్ ఫిగర్ కంప్లీషన్. వీటినే మనం జామితీయ ఆకారాలను పూరించుట అంటారు. సో ఓకేనా, స్క్వేర్ కానీ సర్కిల్ కానీ ఓకేనా ట్రయాంగిల్ కానీ ఈ మూడిట్లో ఏదో ఒక దాంట్లో సగం పార్ట్ ఇచ్చేసి మరొక సగం ఏమిటి అని చెప్పేసి అడుగుతాడనమాట. ఓకేనా. సో మరి సగం పార్ట్ ఏంటో ఒకసారి కంప్లీట్ చేసి చూద్దాం. మనకి ఇది ఇచ్చినటువంటి క్వశ్చన్ ఫిగర్, ఇవి ఆన్సర్ ఫిగర్స్. సో వీటిని జాయిన్ చేద్దాం. ఇలా జాయిన్ చేస్తే ఏదో వస్తుందో చూడండి. సో ఫస్ట్ దాంట్లో ఈ షేప్ మనకు రాలేదు, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. So elimination. Second వన్లో కూడా ఆ షేప్ రాలేదు. ఈ ఒక్క షేప్ పట్టుకుంటే చాలు, ఈ కర్వ్ షేప్ సిలో కూడా లేదు. సో ఆన్సర్ ఏమవుతుందమ్మా? డి అవుతుందన్నమాట. సో నాకంటే మీరు ముందుగా తెలుసుకుంటే కింద కామెంట్ చేయాలి అందరూ, ఓకేనా. సో నాకంటే ముందు మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. సో 22 కామెంట్ చేయండి. 22 ఆన్సర్ ఏమవుతుందో, 22 ఆన్సర్ ఏమవుతుందో. ఈ 21 చెప్పేసాను కదా, మీరు 22 చేయాలి. 22 కంప్లీట్ చేయాలండి. ఎస్, ఇది ఒక రైట్ యాంగిల్ ట్రయాంగిల్. దీన్నే మనం లంబకోణ త్రిభుజము అంటాము. ఏమంటామండి? లంబకోణ త్రిభుజము అంటాం. సో దీన్ని మనం ఇలా జాయిన్ చేద్దాం. ఇలా జాయిన్ చేస్తే 3 ట్రయాంగిల్స్ ఈ విధంగా రావాలి. సో 3 ట్రయాంగిల్స్ వచ్చినటువంటి ఫిగర్ ఎవరు ఉన్నారు? ఏ ఉంది అనమాట. 3 ట్రయాంగిల్స్ వచ్చే ఫిగర్ ఎవరు ఉన్నారమ్మా? ఏ అనేది మనకు ఆన్సర్ అవుతుంది. ఓకేనా. ఇది 22nd question. మరి 23rd question ఏంటో చూద్దాం. 23rd question, 23rd question చూడండి. జామెట్రికల్ ఫిగర్ కంప్లీషన్లో మరి చెక్ చేసుకోవాలండి. 23rd question ఏంటో. సో ఆన్సర్ కామెంట్ చేయాలి మీరు. 23rd question. So ఇది కూడా మనకి స్క్వేరే కాబట్టి జాయిన్ చేద్దాం. జాయిన్ చేస్తే ఓకేనా, ఈ షేప్ కావాలి. మరి కర్వ్ షేప్ ఉందా ఫస్ట్ ఫిగర్లో? లేదు. కర్వ్ షేప్ ఉంది కానీ చిన్నదైపోతుంది, ఇది కూడా కాదు ఆన్సర్. సరే, ఇక్కడ కర్వ్ షేప్ ఉంది కానీ ఈ పార్ట్ చిన్నదైపోతుంది, ఏదైతే సర్కిల్ చేశానో అది. సో ఆన్సర్ ఏమవుతుంది? So D. So 23rd ఏమవుతుందమ్మా? D అవుతుంది. 23rd ఏమవుతుందండి? డి అవుతుంది. చూడండి, ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో అందరూ కూడా వీడియోని లైక్ చేయాలి. వీడియోని లైక్ చేసి ఛానల్ ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా సరే నవోదయ సైనిక్ స్కూల్ ప్రిపేర్ అయితే వాళ్ళకి షేర్ చేయాలి ఖచ్చితంగా. ఇక్కడ అందరికీ యూజ్ఫుల్ అవుతుందండి వీడియో. నెక్స్ట్ 24 24 24 జామెట్రికల్ ఫిగర్లో ఇది సర్కిల్ అన్న. సర్కిల్ కంప్లీట్ చేద్దాం ఈ విధంగా. సర్కిల్ ఈ విధంగా కంప్లీట్ చేద్దాం. ఓకేనా. సర్కిల్ ఈ విధంగా కంప్లీట్ చేద్దామండి. కంప్లీట్ చేస్తే ఈ షేప్ మనకు రావాలి ఇక్కడ. సో ఆ షేప్ ఉన్నటువంటి ఆన్సర్ క్లియర్గా తెలుస్తుంది. ఎవరండి? బి. సో బి అనేది మన ఆన్సర్ అవుతుంది. ఏమవుతుందండి? బి అనేది మన ఆన్సర్ అవుతుంది. సో దీంతో మనకి 6th part geometrical figure complete అయిపోయింది.
మరి సెవెంత్ పార్ట్ ఏంటమ్మా? Yes, mirror images. So దాన్నే మనం దర్పణ ప్రతిబింబాలు అంటాము. ఏమంటామండి? దర్పణ ప్రతిబింబాలు అంటాము. ఓకేనా? సో మిర్రర్ ఇమేజెస్లో చూద్దామండి. సో 25th క్వశ్చన్కి ఆన్సర్ చేయాలి అందరూ. 25th క్వశ్చన్కి మిర్రర్ ఇమేజెస్లో ఆన్సర్ చేయాలి. ఓకేనా? సో ఇది ట్రయాంగిల్, మిర్రర్లో ట్రయాంగిల్ ట్రయాంగిల్ లానే కనిపిస్తుంది, సర్కిల్ సర్కిల్ లానే కనిపిస్తుంది, క్రింద రెక్టాంగిల్ రెక్టాంగిల్ లానే కనిపిస్తుంది. అంటే ఇక్కడ ఉన్నటువంటి డిఫరెన్స్ ఎవరు? యారో. ఈ యారో టు రైట్ ఉంది కాబట్టి ఇక్కడ కూడా లెఫ్ట్ టు రైట్, అంటే ఇది లెఫ్ట్ టు రైట్ అవుతుంది, అలానే రావాలి. సో ఒకవైపు ఏమో యారో లేకుండా రావాలి, ఇంకొక వైపు యారో రావాలి. ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే చూడండి, ఎలిమినేట్ చేస్తాను. బి ఎలిమినేషన్, యారో లేదు ఇక్కడ. ఇక్కడ బోత్ సైడ్స్ యారోస్ ఉన్నాయి, ఇక్కడేమో సేమ్ యారో ఇచ్చాడు కాబట్టి ఇది elimination. So A is our answer అండి. ఆన్సర్ ఏమవుతుందండి? ఏ అవుతుంది. ఆన్సర్ ఏమవుతుంది సార్? ఏ అవుతుందండి. Next 26th question. 26th question comment చేయాలి. 26th question mirror images. So ఇటువంటి ట్రయాంగిల్ అనేది రివర్స్లో వస్తుంది. ట్రయాంగిల్ ఎలా వస్తుందండి? రివర్స్లో వస్తుంది, ఈ విధంగా రావాలి. సో రివర్స్లో వచ్చే ట్రయాంగిల్ చూద్దాం. ఫస్ట్ వన్ ఎలిమినేషన్, సి కూడా ఎలిమినేషన్, సేమ్ ట్రయాంగిల్స్ కదా. సో బీడీలో ఏదో ఒకటి అవ్వాలి. ఇక్కడ బి చూస్తే బికి ఇచ్చిన క్వశ్చన్ పేపర్కి అసలు సంబంధమే లేదు కాబట్టి ఆన్సర్ ఎవరు అవుతారు? డి. సో ఆన్సర్ ఎవరు అవుతారమ్మా? డి. ఇక్కడ మిర్రర్ ఇమేజ్ ఏమవుతుందండి? డి అవుతుంది. నెక్స్ట్ 27 మాల, MALA, మాల అని వచ్చింది. సో దీనికి ఆన్సర్ ఏమవుతుందో కామెంట్ చేద్దాం. మిర్రర్ ఇమేజ్ ఎలా కనిపిస్తుందో చెప్పండి. మాల మిర్రర్ ఇమేజ్ ఎలా కనిపిస్తుంది? MALA ఎలా కనిపిస్తుందమ్మా? ఫస్ట్ ALMA వస్తుంది, కానీ ALMA ఎలా రావాలి? మిర్రర్లో చూసుకున్నట్టుగా రావాలి. ALMA. ఇక్కడ ఎల్ చూడండి, ఎల్ అనేది సేమ్ ఎల్ వచ్చేసింది. ఇక్కడ ఎల్ అనేది సెకండ్ ఫిగర్ అవుతుంది. ఇక్కడ ఎల్తో స్టార్ట్ అయింది, సేమ్ రాంగ్ ఆన్సర్. ఇది ఎంతో సేమ్ ఫిగర్ ఇస్తాడు, రాంగ్ ఆన్సర్. సో ఆన్సర్ ఏమవుతుందండి? B. So B is our answer. 27 B. So 27 answer B. Next 28 చూద్దాం మిర్రర్ ఇమేజెస్లో. 28 కామెంట్ చేయండి, మిర్రర్ ఇమేజ్ ఏమవుతుందో. ఎస్, హెక్సాగాన్ హెక్సాగాన్ లానే వస్తుందండి. ఇవి ఉల్టా వస్తాయి రివర్స్లో. ఫస్ట్ వన్ చూడండి, ఫస్ట్ వన్ చూస్తే సేమ్ ఫిగర్ వచ్చేసింది కాబట్టి రాంగ్ ఆన్సర్. సార్ బి అనేది రివర్స్లో వచ్చింది కానీ లైన్స్ ఏవైతే ఉన్నాయో లైన్స్ రివర్స్ అయిపోయాయి. ఇక్కడ హారిజంటల్ లైన్స్ ఉంటే ఇక్కడ హారిజంటల్ లైన్సే రావాలి, ఇక్కడ వెర్టికల్ లైన్స్ వచ్చాయి. So B is also elimination. C అనేది సేమ్ వచ్చేసిందండి, elimination. So D is our answer. 28 answer D అవుతుందండి. 28 డి.
సో దీంతో మనకి ఏం కంప్లీట్ అయ్యాయి? మిర్రర్ ఇమేజెస్ కంప్లీట్ అయ్యాయి. ఏం కంప్లీట్ అయ్యాయి? మిర్రర్ ఇమేజెస్ కంప్లీట్ అయ్యాయి. 28 సమ్స్ కంప్లీట్ అయిపోయాయి. 29 నుంచి 32 వరకు ఎవరు వస్తారు? పేపర్ ఫోల్డింగ్ లేదా పంచ్డ్ హోల్డ్ ప్యాటర్న్ అంటాం. పేపర్ ఫోల్డింగ్ లేదా పంచ్డ్ హోల్డ్ ప్యాటర్న్ అంటాము. సో మరి పంచ్డ్ హోల్డ్ ప్యాటర్న్లో 28th question solve చేస్తారు అందరూ కూడా. సో 28th question అండి, 28th question solve చేస్తారు. 29th question, 29th question solve చేయండి. సో దీన్ని ఫస్ట్ స్క్వేర్ టైప్లో ఉన్నటువంటి ఒక పేపర్ని తీసుకొని డయాగ్నల్ వైజ్గా ఫోల్డింగ్ చేశారు. ఓకేనా? ఈ డయాగ్నల్ వైజ్గా ఫోల్డింగ్ చేసిన తర్వాత రిమైనింగ్ పార్ట్ని ట్రయాంగిల్స్ వైజ్గా ఫోల్డింగ్ చేసేసి కట్ చేశారు నన్న. సో కట్ చేసి 2 పంచింగ్స్ ఇచ్చారు. దీన్ని ఓపెన్ చేస్తే ఎక్కడో పంచ్ వస్తుంది, ఇక్కడో పంచ్ వస్తుంది, అంటే హోల్స్ వస్తాయి. సో అదే వేలో ఇటువైపు కూడా వస్తాయి, మీరు అబ్జర్వ్ చేసుకోవాలి. హోల్స్ అనేవి సేమ్ వస్తాయి, అంటే 8 హోల్స్ రావాలి మనకి. సో ఏ అనేది ఆన్సర్ అవుతుందా? కాదు. బి కూడా కాదండి, సి కూడా కాదు. So D is our answer. 29 D. డిలోనే మనకి 8 హోల్స్ ఉన్నాయి. నెక్స్ట్ 30 చెక్ చేద్దాం. 30కి ఆన్సర్ చేయాలి అందరూ. 30 ఆన్సర్ ఏమవుతుందో కామెంట్ చేయాలండి. సింపుల్గా ఉంది క్వశ్చన్, సింపుల్గా ఉంది క్వశ్చన్, ఎందుకంటే ఒక ఫోల్డింగే, ఒకసారి ఫోల్డింగ్ చేసి పేపర్ కట్ చేస్తాడు అంతే. ఓకేనా? సో డయాగ్నల్ వైజ్గా పేపర్ కట్ ఫోల్డింగ్ చేశాడు, కటింగ్ చేశాడు. దీన్ని ఓపెన్ చేద్దామా? ఓపెన్ చేస్తే ఏమొస్తుంది? ఇక్కడ సర్కిల్ వస్తుంది, సర్కిల్ వస్తుంది, సర్కిల్ వస్తుంది. ఇక్కడేమో స్క్వేర్ టైప్ వస్తుందండి బాక్స్. సో ఇక్కడ వచ్చింది ఆన్సర్ రాలేదు, ఇక్కడ స్క్వేర్ మిస్ అయింది, బి కూడా కాదు. So C is our answer అండి, డి కాదు అంతే. So C is our answer. So 30 answer C. 30 answer ఏమవుతుందమ్మా? C అవుతుంది. నెక్స్ట్ 31, 31 సర్కిల్ ఫోల్డింగ్ చేశాడు, సర్కిల్ని ఫోల్డింగ్ చేశాడు. So right to left, left to right fold చేశాడండి. తర్వాత పైనుంచి క్రిందకు ఫోల్డింగ్ చేశారు. చెక్ చేసుకోవాలి అందరూ కూడా. 31 ఎస్ చూడండి, ఇది ఒకసారి right to left, left to right folding చేశారు. తర్వాత ఏం చేశారు? పైనుంచి కింద ఫోల్డింగ్ చేసి ట్రయాంగిల్ కింద ట్రయాంగిల్ కట్ చేశారు. దీన్ని ఓపెన్ చేద్దాం. దీన్ని ఓపెన్ చేస్తే ఇలా వస్తుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇలా రావాలి. ఓకే, అన్ని ఫిగర్స్ అలానే ఉన్నాయి, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో దీన్ని ఓపెన్ చేస్తే ఇటువైపు మరో ట్రయాంగిల్, క్రింద వైపు మరో ట్రయాంగిల్, ఇక్కడ కూడా సేమే. ఓకేనా? ఇక్కడ కూడా సేమే. సో ఆన్సర్ ఏమవుతుందండి? డి. సో చూడండి ఒకసారి ఇక్కడ ఓపెన్ చేసి చూస్తే ఇక్కడ రాంబస్లు వచ్చాయి కాబట్టి ఇది ఎలిమినేషన్. ఇక్కడ 6 వచ్చాయి, 6 వచ్చాయండి ఇక్కడ. కాకపోతే ఈ కార్నర్స్ లో ఉన్నటువంటి పేపర్ కట్ ఫోల్డింగ్ అనేది మనకు లేదు. ఓకేనా? పేపర్ కటింగ్ లేదు, ఇక్కడ ట్రయాంగిల్స్ మిస్ అయ్యాయి. So answer D, 31 D.
నెక్స్ట్ 32. 32 ఆన్సర్ కామెంట్ చేయాలి. 32 ట్రయాంగిల్ ఇచ్చారండి. ట్రయాంగిల్ హాఫ్గా ఫోల్డింగ్ చేశారు. ఓకేనా? తర్వాత పైనుంచి క్రింద ఫోల్డింగ్ చేసి హోల్ పెట్టారు. పైనుంచి క్రింద ఫోల్డింగ్ చేసి హోల్ పెట్టారండి. ఓకేనా? ఎస్, హోల్ ఓపెన్ చేద్దాం first. So first of all పై వైపుకి ఇలా వస్తుంది, ఇక్కడ ఒక హోల్ వస్తుంది. దాన్ని సైడ్కి ఇలా ఓపెన్ చేద్దామండి. సైడ్కి ఇలా ఓపెన్ చేద్దాం. సో అలాంటి ఆన్సర్ ఎక్కడ ఉందండి? సి దగ్గర ఉంది. ఓకేనా? సో సారీ 32A అవుతుంది నాన్న, సి కాదు, సి కాదు, ఎందుకంటే రెండు ఒక దగ్గర వచ్చేస్తున్నాయి. సో ఏ 32A అవుతుందండి ఆన్సర్. చూడండి, ఇది కాదు, డి కాదు, బి కూడా కాదు, ఎందుకంటే హోల్స్ పక్క పక్కనే ఉండాలి. సో దీంతో మనకి ఏం కంప్లీట్ అయ్యింది? పంచ్డ్ హోల్డ్ ప్యాటర్న్ లేదా పేపర్ ఫోల్డింగ్ అనేది కంప్లీట్ అయింది. నైన్త్ పార్ట్ స్పేస్ విజువలైజేషన్. ఓకేనా? మనకి క్వశ్చన్ ఫిగర్లో కొన్ని పార్ట్స్ ఇస్తాడు, వాటితో ఎవరు ఫామ్ అవుతారో మనం చెప్పాలి. ఓకేనా? సో చూడాలండి అందరూ స్పేస్ విజువలైజేషన్. సో ఇక్కడ చూసుకుంటే ర్యాకెట్ సింబల్ లేదా దీన్ని మనం యారో సింబల్ అంటాము. పైన ఒక సెమీ సర్కిల్, క్రింద ఒక సెమీ సర్కిల్ ఇచ్చాడు. సో అలాంటి పార్ట్ ఎక్కడ ఉందో చూడండి. ఫస్ట్ వన్ కాదు నాన్న, సెమీ సర్కిల్ రాలేదు ఇక్కడ. సెకండ్ వన్ అయ్యే అవకాశం ఉందండి. 33. ఎస్, ఇక్కడ సర్కిల్ రాలేదు, ఇక్కడ సెమీ సర్కిల్ వచ్చింది కానీ హాఫ్ ఫోల్డింగ్ వచ్చింది. ఓకేనా? సో 33B, 33 answer ఏమవుతుందండి? బి అవుతుంది అనమాట. నెక్స్ట్ 34 అండి. 34 ఆన్సర్ ఏమవుతుందో కామెంట్ చేయాలండి అందరూ. 34 చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఈ యారో సింబల్స్తో ఉన్నటువంటి పార్ట్ ఏదైతే ఉందో అది ఎక్కడ ఉందో చూద్దాం. సో ఫస్ట్ ఫిగర్లోనే ఉంది ఈ ఫిగర్. చూడండి ఒకసారి, ఫిగర్ ఎక్కడ ఉందంటే అక్కడే ఉంది, ఇంకెక్కడైతే రాలేదు. మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఇక్కడ మ్యాచ్ అవ్వలేదు, ఇక్కడ మ్యాచ్ అవ్వలేదు, డిలో కూడా మ్యాచ్ అవ్వలేదు. సో 34A అవుతుందండి. 34 ఆన్సర్ ఏమవుతుందండి? ఏ అవుతుంది. నెక్స్ట్ 35, 35, 35 కామెంట్ చేయాలి. సో ట్రయాంగిల్ పార్ట్ ఇచ్చాడు, అనదర్ పార్ట్ ఇంకొకటి ఏమో జనరల్ పార్ట్ ఇచ్చాడండి. ఈ పార్ట్ పట్టుకోండి, ఈ పార్ట్ ఒక్కటి పట్టుకోండి చాలు. ఈ పార్ట్ ఒకటి పట్టుకుంటే ఇక్కడ లేదు కదా ఈ పార్ట్, ఇది కాదు ఆన్సర్. ఇక్కడ ఉందమ్మా, చూద్దాం. కానీ ఇక్కడ మనకి స్క్వేర్ సింబల్ ఉంది. స్క్వేర్ సింబల్ అనేది మన క్వశ్చన్ ఫిగర్లో లేదు.
ఓకేనా? స్క్వేర్ సింబల్ అనేది క్వశ్చన్ ఫిగర్లో లేదు, మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఒకసారి. ఓకేనా? సో మరి నెక్స్ట్ వన్ సి. సి ఒక్కటే ఆన్సర్ అవుతుంది, సి ఆన్సర్ అండి. ఎందుకంటే చూడండి ఆ పార్ట్స్ అన్ని కూడా చూపిస్తాను మీకు. ఇదిగో ఈ ట్రయాంగిల్ సింబల్ 1 1 రాస్తున్నాను. ఇది 2 అనుకుంటే ఇక్కడ ఉన్నది 2, ఇది 3 అనుకుంటే ఇది 3. సో ఫైనల్గా ఫోర్త్ వన్ ఇది. ఓకేనా? సో సి అనేది మన ఆన్సర్ అవుతుందండి, 35 సి. నెక్స్ట్ అండి 36, 36 ట్రయాంగిల్స్ అండి. 36 ట్రయాంగిల్స్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసుకుని కామెంట్ చేయాలి. 36 ఆన్సర్స్ కామెంట్ చేసేద్దాం. సో ఫస్ట్ ఫిగర్లో ట్రయాంగిల్స్ లేవు, ఎలిమినేషన్. సెకండ్ ఫిగర్లో కూడా ట్రయాంగిల్స్ రెండే ఉన్నాయి, మిస్ అయ్యాయి. థర్డ్ ఫిగర్లో ట్రయాంగిల్స్ 3 ఉన్నాయి, సో సి ఆన్సర్. డి ఎందుకంటే 4 ట్రయాంగిల్స్, 3 ట్రయాంగిల్స్ ఉన్నాయి, కానీ ఇక్కడ ఉన్నటువంటి ట్రయాంగిల్ డిఫరెంట్గా ఉన్నట్టుంది. ఒకటేమో ఈక్వల్ ట్రయాంగిల్ రావాలి కదా, ఆ ఫిగర్ ఇక్కడ మిస్ అయింది నాన్న. సో 36 డి, 36 సి నాన్న, సి. ఓకేనా? దీంతో పార్ట్ 9 కంప్లీటెడ్. మరి పార్ట్ 10 ఎవరండి? ఎంబెడెడ్ ఫిగర్స్, ఎంబెడెడ్ ఫిగర్స్ అండి. సో దాక్కున్నటువంటి ఫిగర్ మనం ఫైండ్ అవుట్ చేయాలి. ఓకేనా? ఎక్కడ దాక్కుందో మనం చూడాలి. 37 కామెంట్ చేస్తారు ఆన్సర్ అందరూ. ఎస్ చూడండి, స్క్వేర్ బాక్స్, ఒక రెక్టాంగిల్ బాక్స్ ఇచ్చేసి 2 లైన్స్ ఇలా డ్రా చేస్తాడు. ఇక్కడ ఎక్కడైనా ఉందా? లేదు. ఇక్కడ ఎస్ రెక్టాంగిల్ ఉంది కానీ లేదు. ఇక్కడ ఆన్సర్ ఏమవుతుందంటే సి అండి, సి ఉందండి. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ ఉంది. ఓకే, నేను ఏదైతే షేడ్ చేస్తున్నానో ఆ పార్ట్. ఓకేనా? సో సి అనేది మన ఆన్సర్ అవుతుందండి, సి మన ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ 38, 38 ఎంబెడెడ్ ఫిగర్స్ కామెంట్ చేయాలి అందరూ. 38 సేమ్ ఫిగర్ రావాలి, లైన్ రావాలి, 2 ట్రయాంగిల్స్ రావాలి. లైన్ వచ్చింది కానీ 2 ట్రయాంగిల్స్ ఇక్కడ మ్యాచ్ అవ్వలేదు. So A is elimination. B ఇప్పుడు ట్రయాంగిల్ వచ్చింది కానీ ఇంకో ట్రయాంగిల్కి సెట్ అవ్వలేదు, బి ఎలిమినేషన్. సిలో కూడా సేమే. సో ఆన్సర్ డి అండి. చెక్ చేసుకోండి ఒకసారి, ఆన్సర్ డి ఇక్కడ ఉంది, ఆన్సర్ డి ఇక్కడ ఉందండి. సో ఆన్సర్ అనేది డి అవుతుంది, 38 డి. నెక్స్ట్ 39, 39 ఎన్ షేప్ వచ్చిందమ్మా. ఎన్, ఎన్ ఎక్కడ ఉందో చూసుకోవాలి జాగ్రత్తగా. ఎన్ 39 ఎన్. సో క్లియర్గా తెలుస్తుంది ఫస్ట్ ఫిగర్లోనే ఉంది ఎన్. సరే ఇక్కడ ఫోర్త్ ఫిగర్లో కూడా ఉంది కదా ఎన్ అంటే చిన్నది అయిపోతుంది దాంతో కంపేర్ చేస్తే ఇది. ఓకేనా? Answer A. Next 40 question comment చేస్తారు అందరూ. గొడుగు రావాలి, గొడుగు రావాలండి. పైన ఏమో సెమీ సర్కిల్ వచ్చి కింద గొడుగు రావాలి. ఇక్కడ జే వచ్చింది, ఓకేనా? ఇక్కడ సెమీ సర్కిల్ ఉంది కానీ చేయలేదు. సో ఆన్సర్ ఏమవుతుందండి? సి అండి, సి అవుతుందండి. ఓకేనా? ఆన్సర్ ఏమవుతుంది సార్? సి అవుతుంది. చెక్ చేసుకోవచ్చు క్లియర్గా. ఓకేనా? ఇవి మనకి మెంటల్ ఎబిలిటీలో ఉన్నటువంటి 40 క్వశ్చన్స్ అండి. ఓకేనా? సో ఈ వీడియో లాస్ట్ వరకు చూసారంటే అందరికి ఇష్టమైన ఉంటే, అంటే I mean like చేసినట్టు అందరూ ఒకసారి లైక్ చేసేయాలి అందరూ కూడాను. ఓకేనా? లాస్ట్ వరకు వీడియో చూసారంటే లైక్ చేయాలి గ్యారంటీగా. ఓకే, సో మరి నెక్స్ట్ మ్యాథమెటిక్స్ పార్ట్ చూద్దాం.